చాలా అంటే చాలా రుచిగా వంకాయని నూనె లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. ఉట్టిదే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. వంకాయతో నూనె లేకుండా తయారు చేసుకోవటానికి ముందుగా ఇక్కడ నేను ఒక చెంచా వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలను బాండీలో వేసుకొని చక్కగా వేయించుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం సేపు వీటిని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ రెసిపీలోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి, ఇక్కడ మనం నూనె లేకుండా తయారు చేసుకుంటున్నాం కాబట్టి బాండీలోకి ముందుగా టమాటా ముక్కలు వేసుకోండి. రెండు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ వచ్చేసి పెద్ద ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మగ్గించుకోవాలి. మగ్గటానికి ఇందులోకి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత గరం మసాలా కూడా వేసుకుంటున్నాము. పావు చెంచా వరకు గరం మసాలా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా వరకు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ చక్కగా మగ్గటానికి, అలాగే అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోవటానికి ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని చక్కగా వీటిని దగ్గర పడే వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గేటప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఇక నేను ఇందులోకి కారం వేయటం లేదు, కేవలం పచ్చిమిర్చికాయ పచ్చిమిర్చితో వచ్చే కారమే సరిపోతుంది. మూడు పచ్చిమిర్చి కాయలు వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చక్కగా దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా నీళ్లు మొత్తం ఇంకిపోయి చక్కగా దగ్గర పడిన తర్వాత బాగా చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాము. అలాగే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకొని పొట్టు తీసుకున్నాం కదా ఈ వేరుశనగపప్పు, అదేనండి ఈ పల్లీలు కూడా వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని ఆవిరి మీద ఉడికించుకోవటానికి నేను ఇలా ఒక పాత్రలో నీళ్లు తీసుకొని పైన చిల్లులు ప్లేట్ పెట్టుకుంటున్నానండి. అలాగే వంకాయలకి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. అంటే మనకి పుచ్చాయో లేదో కూడా చూసుకోవాలి. అంతేకాకుండా ఈ మసాలా మనం ఏదైతే తయారు చేసుకుంటున్నామో అవి వంకాయలోకి నింపేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఈ టమాటా ఉల్లిపాయ, ఇందులోకి కొంచెం నిమ్మరసం పిండుకోండి, చాలా కొంచెం.
ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయ తీసుకొని చక్కగా ఈ మసాలాని బాగా కలిపేసుకొని నిమ్మరసం మొత్తం మసాలాకు పట్టిన తర్వాత ఇలా తీసుకొని చేత్తో వంకాయలోకి చక్కగా కూర్చుకోవాలి. ఇలా మసాలా మొత్తం చక్కగా వంకాయలోకి కూర్చుకున్న తర్వాత ఇక్కడ నేను ఆవిరి పైన ఉడికించుకుంటున్నాను. మీరు ఇడ్లీ పాత్రలో కూడా వీటిని ఉడికించుకోవచ్చండి. పెట్టేసుకొని ఉడికించుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. ఎంత కమ్మగా ఉంటాయో. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు. గోంగూర పచ్చళ్ళలోకి, రసం, పప్పు, సాంబార్లోకి సూపర్ కాంబినేషన్. మీ మరి మీ అందరికీ వంకాయల్ని ఈ విధంగా ఉడికించుకొని తయారు చేసుకున్న పొడవంకాయ రెసిపీ వీడియో కనుక, అదేనండి ఈ మసాలా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.